Hi friends, welcome back to my channel. మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదనుకున్నప్పుడు, మనకు నాలెడ్జ్ బాగా ఉందనుకున్నప్పుడు, ఐఐటి, ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో చదువుకునే క్యాపబిలిటీ ఉందనుకున్నప్పుడు ఈ ట్రిపుల్ ఐఐటీస్ని మీరు ప్రజెంట్ మంచి మార్కులు వచ్చాయి కదా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయితే మనం పెట్టిన పోల్లో కూడా ఈ ఫస్ట్ కేటగిరీ ఏదైతే ఉందో దీనికి సుమారుగా మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రిపుల్ ఐఐటీస్ అండర్ RGUKTలో 4 క్యాంపస్లో ఉన్న సంగతి మనకు తెలిసిందే. Triple IIT Nuzvid, triple IIT Srikakulam, triple IIT Idupulapaya, triple IIT Ongole. అయితే ఈ 4 క్యాంపస్ల్లో 2024కు సంబంధించి అడ్మిషన్స్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యింది. ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లై చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ చేశాను. అసలు ఈ ట్రిపుల్ ఐఐటీస్ ఎలా ఉంటాయి, ఏ కోర్సులు ఉన్నాయి, తదుపరి విషయాలు ఎన్నో చెప్పాను. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ RGUKT అండర్లో ఉన్న ఈ ట్రిపుల్ ఐఐటీస్ ఎవరికి సూటబుల్ అవుతాయి, అంటే ఎలాంటి విద్యార్థులకి ఇవి చాలా అనుకూలంగా ఉంటాయి, ఎలాంటి విద్యార్థులు ఎలాంటి ట్రిపుల్ ఐఐటీస్లో జాయిన్ అయితే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది అనే విషయాలపై ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ వీడియో చేసే ముందు నా ఛానల్లో దీనికి సంబంధించి ఒక పోల్ అయితే పెట్టడం జరిగింది. ఆ పోల్ ఏంటంటే ఏపీ ట్రిపుల్ ఐఐటీస్ RGUKT ఎవరికి సూటబుల్ అవుతాయి, అంటే ఎలాంటి విద్యార్థులు ఈ ట్రిపుల్ ఐఐటీస్లో జాయిన్ అయితే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది, ఎవరికి అప్రోప్రియేట్ అవుతాయి, ఎవరికి అనుకూలంగా ఉంటాయి అనే విషయాలపై ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే మిత్రులారా, మనం బాగా పరిశీలించినట్టయితే ఇక్కడ నేను 3 కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఆ 3 కేటగిరీస్ ఏంటంటే, ఫస్ట్ కేటగిరీలో self learning, discipline, hard work, financial problem, commitment to achieve goal, ఇదొక కేటగిరీ 1 అనుకుందాం. Similarly intelligence, discipline, hard work, no financial problem, commitment to achieve goal, ఇది సెకండ్ కేటగిరీ అనుకుందాం. అలాగే థర్డ్ కేటగిరీకి వచ్చేసరికి not self learning, enjoyment, laziness, financial problem లేదా no financial problem, time pass, no goals in life, ఇది థర్డ్ కేటగిరీ. ఇలా 3 కేటగిరీ పీపుల్స్ ఉన్నారనుకుందాం. అయితే మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక, ట్రిపుల్ ఐటీలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్ చేసుకొని లేదా అక్కడ ఉన్న ఫ్యాకల్టీ బేస్ చేసుకొని వాళ్ళు అందిస్తున్న ఫెసిలిటీస్ బేస్ చేసుకొని ఇవి ఎవరికి సూటబుల్ అవుతాయంటే, నా ఎనాలిసిస్ ప్రకారం నాకున్న ఎక్స్పీరియన్స్, అలాగే కొంతమంది స్టేక్ హోల్డర్స్, అలాగే కొంతమంది పాత విద్యార్థులతో మాట్లాడిన తర్వాతే ఈ అభిప్రాయానికి నేను వచ్చాను. ఇది అందరూ గమనించండి. ఇది నా వ్యక్తిగతం, నాకున్న అవగాహన మేరకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ ట్రిపుల్ ఐఐటీస్ బేసిక్గా not self learning అంటే ఎవరైతే స్వయంగా చదువుకోలేకపోతారో వాళ్ళు, ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్ చేస్తూ ఉంటారో వాళ్ళు, లేజినెస్ అంటే బద్ధకంగా ఉంటారో వాళ్ళు, ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదా నో ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఫైనాన్షియల్ problem లేనప్పటికీ లేదా ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నప్పటికీ టైం పాస్ చేసేవాళ్ళు, లైఫ్లో ఎలాంటి గోల్స్ లేని వాళ్ళు, వీళ్ళందరూ ఈ ట్రిపుల్ ఐటీస్కి సూటబుల్ కాదు. అంటే ఎవరైతే స్వయంగా సొంతంగా చదువుకోలేకపోతారో, ఎవరైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారో, బద్ధకంగా ఎవరు ఉంటారో, డిసిప్లిన్గా ఎవరైతే ఉండరో, ఈవెన్ డబ్బులున్నా డబ్బులు లేకపోయినా సరే టైం పాస్ చేస్తూ ఎవరుంటారో, లైఫ్లో ఎలాంటి గోల్స్ అయితే ఎవరికి ఉండవో వాళ్ళందరూ ఈ ట్రిపుల్ ఐటీకి అస్సలు సూటబుల్ కారు. మీలో ఎవరైనా ఈవెన్ మంచి మార్కులు వచ్చినప్పటికీ ఈ కేటగిరీలో ఉంటే మీరు ట్రిపుల్ IT కాకుండా ఇంకా వేరే ఆప్షన్ చూసుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ సెకండ్ కేటగిరీకి వచ్చేసరికి ఇంటెలిజెన్స్, అంటే ఎవరికైతే బాగా తెలివితేటలు ఉంటాయో, బాగా ఇంటెలిజెంట్గా ఉంటారో వాళ్ళు. నెక్స్ట్ డిసిప్లైన్, మంచి క్రమశిక్షణతో ఉంటారో, అలాగే హార్డ్ వర్క్ చేసే గుణం ఉంటుందో, అలాగే నో ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటే ఫైనాన్షియల్గా ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, కమిట్మెంట్ టు అచీవ్ గోల్ అంటే మంచిగా కమిట్మెంట్ ఉండి జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వాళ్ళు ఈ ట్రిపుల్ ఐటీకి కాకుండా వేరే ఏవైనా చూసుకుంటే మంచిది. అంటే వీళ్ళ టార్గెట్ ఎప్పుడు ఐఐటీస్, ఎన్ఐటీస్, సెంట్రల్ యూనివర్సిటీస్ లేదా స్టేట్ ప్రెస్టేజియస్ యూనివర్సిటీస్ కొన్ని ఉంటాయి. చాలా మంచి పెద్ద పెద్ద యూనివర్సిటీ అంటే పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉంటాయి. అలాంటి వాటిలో వీళ్ళు చూసుకుంటే చాలా బెస్ట్. అంటే మనకు మంచి తెలివితేటలుండి మీరు హార్డ్ వర్క్ చేస్తామని నమ్మకం ఉండి, అలాగే డిసిప్లైన్గా ఉండి, ఈవెన్ డబ్బులు ప్రాబ్లం మీకు లేదనుకున్నప్పుడు, అలాగే జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదల ఉన్న వాళ్ళు IITs, NITs, central universities, state level prestigious universities ఇలాంటివి ఏవైనా ఉంటే వీటిలో ట్రై చేయడం చాలా మంచిది. అలాగే ఫస్ట్ కేటగిరీలోకి చూస్తే సెల్ఫ్ లెర్నింగ్ అంటే ఎవరైతే సొంతంగా నేర్చుకోగలుగుతారో, సొంతంగా ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు, డిసిప్లైన్గా ఉండేవాళ్ళు అంటే క్రమశిక్షణతో ఉండేవాళ్ళు, హార్డ్ వర్క్ కష్టపడే గుణం ఉన్నవాళ్ళు, ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కమిట్మెంట్ టు అచీవ్ గోల్ అంటే కష్టపడి చాలా పట్టుదలతో జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వాళ్ళు, వీళ్ళందరూ ఈ ట్రిపుల్ IT ఎంచుకోవడం మంచిది. ఎందుకంటే ట్రిపుల్ ఐటీలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఎవరైతే సొంతంగా నేర్చుకునే గుణం ఉంటుందో, ఎవరికైతే క్రమశిక్షణ ఉంటుందో, ఎవరైతే కష్టపడే మనస్తత్వం ఉంటుందో, ఎవరైతే పట్టుదలతో ఏదైనా సాధించాలనుకుంటున్నారో, ఎవరికైతే డబ్బులు ప్రాబ్లం ఉంటుందో, మెయిన్గా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండి ఇలాంటి క్వాలిటీస్ ఎవరైతే ఉంటాయో వాళ్ళందరికీ ఈ ట్రిపుల్ ఐటీస్ 100కు 100% చూజ్ చేసుకోవచ్చు.
సో మిత్రులారా, ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ మంచి మంచి మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఈ ట్రిపుల్ ఐఐటీస్లో అప్లై చేస్తూ ఉన్నారు. 10th క్లాస్లో ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పిన క్వాలిటీస్ ప్రకారం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు కష్టపడే మనస్తత్వం ఉండి నేను సొంతంగా నేర్చుకుంటాను, మంచి పట్టుదల ఉండి జీవితంలో ఏదైనా సాధిస్తాను, అయితే నాకు ఫైనాన్షియల్గా నాకు డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు ఈ ట్రిపుల్ ఐఐటీస్కి వెళ్ళొచ్చు. అలాగే నాకు మంచి తెలివితేటలు ఉన్నాయి, నేను కష్టపడతాను, జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటున్నాను, డబ్బులు ప్రాబ్లం ఏమీ లేదు, నాకు ఫైనాన్షియల్గా ఏ ప్రాబ్లం లేదు, నేను ఇంకా మంచిగా కోచింగ్ తీసుకొని ఇంకా మంచి లెవెల్కి వెళ్తాను అనుకున్న వాళ్ళకి ఈ ట్రిపుల్ ఐఐటీస్ వద్దు. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఐఐటీస్ కానీ ఎన్ఐటి కానీ అలాంటి లెవెల్కి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ట్రిపుల్ ఐఐటీస్కి ఈ ఐఐటి ఎన్ఐటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మీకు ఆ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ ఉండి, ఆ లెవెల్ ఆఫ్ కమిట్మెంట్ ఉండి, డబ్బుల పరంగా ఏ ప్రాబ్లం లేదనుకుంటే మీరు హ్యాపీగా IIT JEE mains, JEE advanced లాంటి దాంట్లో రాసి ఇలాంటి వాటిలో మీరు ట్రై చేయొచ్చు. Not only IITs or NITs, even central universities కానీ, లేదు మన భారతదేశంలో చాలా ప్రెస్టీజియస్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి, అలాంటి వాటిల్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇంకా థర్డ్ కేటగిరీ, నేను సొంతంగా ఏమీ నేర్చుకోలేను, అంతంత మాత్రమే, నేను కష్టపడే మనస్తత్వం నాకు లేదు, నేను ఏదో ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు చాలా బద్ధకం ఎక్కువ, జీవితంలో ఏ గోల్స్ లేవు అనుకున్న వాళ్ళకి ఈ ట్రిపుల్ ఐఐటీస్ అస్సలు సూటబుల్ కావు. ఈవెన్ మీకు 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చినా ఎలాంటి క్వాలిటీస్ ఉంటే మీరు ట్రిపుల్ ఐఐటీస్కి అయితే వెళ్ళకండి. ఎందుకంటే ట్రిపుల్ IT లాంటి ఇన్స్టిట్యూషన్లో మనం సొంతంగా నేర్చుకునే క్యాపబిలిటీ ఉండాలి. ఈవెన్ మీకు మంచి మార్కులు వచ్చి ఈవెన్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నప్పటికీ లేదా ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేనప్పటికీ ఇలాంటి కేటగిరీలో ఉండే పీపుల్ మాత్రం ఈ ట్రిపుల్ ఐఐటీస్ అసలు సూట్ కావు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ట్రిపుల్ ఐఐటీస్ అనేది ఎవరిని దృష్టిలో పెట్టుకొని ఇవి స్థాపించారంటే, మనకు బాగా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండి, కాస్తో కోస్తో తెలివితేటలుండి, సొంతంగా నేర్చుకునే మనస్తత్వం ఉండి, గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటారో వాళ్ళందరి కోసం ఈ ట్రిపుల్ ఐఐటీస్ అనేవి స్థాపించడం జరిగింది. అలాంటి వాళ్ళకి ఇవి చాలా సూటబుల్ అవుతాయి. మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదనుకున్నప్పుడు, మనకు నాలెడ్జ్ బాగా ఉందనుకున్నప్పుడు, ఐఐటి ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో చదువుకునే క్యాపబిలిటీ ఉందనుకున్నప్పుడు ఈ ట్రిపుల్ ఐఐటీస్ని మీరు చూస్ చేసుకోకండి. హ్యాపీగా IIT JEE mains, JEE advanced రాసి అలా వెళ్ళిపోయండి. అదే క్రమంగా థర్డ్ కేటగిరీలో ఇదివరకు మనం చెప్పినట్టు ఈ క్వాలిటీస్ ఉన్న మీకు ట్రిపుల్ ఐఐటీస్ అసలు సూటబుల్ కావు. తల్లిదండ్రులారా, ఇలాంటి అంశాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఈవెన్ మీకు ఇప్పుడు 10th class మంచి మార్కులు వచ్చినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ప్రజెంట్ మంచి మార్కులు వచ్చాయి కదా అని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయితే ఇబ్బంది పడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ట్రిపుల్ ఐటీలో ఉన్న ఫెసిలిటీస్ ఎంత మేరకు ఉన్నాయి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నాయి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు అందిస్తున్న వసతులు ఎలా ఉన్నాయి, వాటికి మనం తగినట్టు అందిపుచ్చుకోగలమా, అక్కడ మనం ఎగ్జిస్ట్ అవ్వగలమా, ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ట్రిపుల్ ఐటీలో మీరు జాయిన్ అవ్వండి. అలాంటప్పుడే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ట్రిపుల్ ఐటీస్ అనేది ఒక బ్రాండ్. అదేవిధంగా మనం పెట్టిన పోల్లో కూడా ఈ ఫస్ట్ కేటగిరీ ఏదైతే ఉందో దీనికి సుమారుగా 88% ఓట్స్ రావడం జరిగింది. రిమైనింగ్ ఇవన్నీ సెకండ్ కేటగిరీ అండ్ థర్డ్ కేటగిరీకి రావడం జరిగింది. సుమారుగా నేను 200 మంది ఒపీనియన్స్ తీసుకుంటే అంటే అందులో 88% మంది ఈ ఫస్ట్ కేటగిరీకే ఓటేశారు. నా పర్సనల్ అభిప్రాయం కూడా అదే విషయాన్ని మీకు ఈ వీడియోలో నేను చెప్పాను. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని నేను భావిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.